ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన భద్రతను మరింత కుదించుకున్నారు. ఆ స్థానంలో టెక్నాలజీని వినియోగించుకోవాలని ఆయన నిర్ణయం తీసుకుని తన ఇంటి చుట్టూ డ్రోన్ కెమెరాలతో నిఘా ఏర్పాటు జరిగేలా చర్యలు తీసుకున్నారట. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో సిబ్బందికి బదులు డ్రోన్తో ప్రహార జరగనుంది. ఈ డ్రోన్లు కొత్తగా అనుమానాస్పదంగా ఏదైనా కనిపించినా వెంటనే మానిటరింగ్ టీంకు సమాచారం అందిస్తుంది. దానికి కేటాయించిన డక్కూపై అదే ఛార్జింగ్ చేసుకుంటుంది. ప్రస్తుతం చంద్రబాబుకు నూట ఇరవై ఒక్క మంది భద్రత కల్పిస్తుండగా వారిలో కొంతమందిని తగ్గించి వారి స్థానంలో డ్రోన్ కెమెరాలు పనిచేయనున్నాయి. Lahari flex printing, Huzurabad road, Kamalapur. Flex banner, backlit borders, I D cards, visiting cards, radium work, multi colour xerox, photo frames, gift items, పాలరాతిపై పేర్లు, పండుగకు ఇతర అవసరాలకు సోషల్ మీడియా జోన్ పనులు చేయబడును. వివరాలకు Porandla Raju nine eight four eight one zero eight zero seven four నంబర్ను సంప్రదించగలరు.